హాయ్ అండి, బాసర నుంచి తిరుపతికి ఈరోజే మా తిరుగు ప్రయాణం అన్నమాట. బాసరకు వచ్చిన పని అయితే దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ప్రసన్న అక్షరాభ్యాసం ఎటువంటి ఆటంకం లేకుండా సంతోషంగా చేయగలిగాము. ఇక తిరుపతికి బయలుదేరదామని చెప్పేసి లగేజ్ మొత్తం సర్దుకొని రూమ్ వెకేట్ చేసి బయటకైతే వచ్చేసాము లగేజ్ తీసుకుని. ఇంటి దగ్గర అయితే ఎప్పుడు మా ఆయన ముందు రెడీ అయిపోయి పిల్లల్ని తీసుకొని కిందకి దిగేసేవారు. కానీ ఇక్కడ మనకి ఏ పని లేదు కదా, అందుకని చెప్పేసి మా ఆయన కన్నా ముందు నేను రెడీ అయ్యి పిల్లల్ని తీసుకుని ముందు వచ్చేసాను అనమాట. అదిగో మన కోసం అక్కడ కారు వెయిట్ చేస్తుంది. ఇంకా కారు ఎక్కేసి బయలుదేరిపోదాము. కార్ అయితే ఎక్కేసి బయలుదేరిపోయాము. వెళ్లే ముందు బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని మళ్ళీ దర్శించుకుందామని చెప్పేసి అదిగో అక్కడ ద్వారం కనిపిస్తుంది కదా, జ్ఞాన సరస్వతి అమ్మవారి టెంపుల్ని అయితే దాటుకొని వెళ్తున్నాము. ఇదిగో అక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ ప్రహరీ మొత్తం కూడా సరస్వతి అమ్మవారి టెంపుల్, అలాగే అక్షరాభ్యాసం చేసే ఆ ప్లేసు అన్నీ కూడా ఈ లోపలే ఉన్నాయన్నమాట. చూసారా ఎంత పెద్ద ప్రాంగణం ఉందో శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం యొక్క ప్రాంగణం. ఇది మొత్తం కూడా జ్ఞాన సరస్వతి అమ్మవారి ప్రాంగణమే. ఇదిగో చూసారు కదా, ఇక్కడ ఒక ద్వారం ఉంది. అలాగే మనం స్టార్టింగ్లో ఒక ద్వారం చూసాం, అదిగో ఇక్కడ ఒక ద్వారం కూడా ఉంది. ఇది మొత్తం జ్ఞాన సరస్వతి అమ్మవారికి సంబంధించిన ఆలయ ప్రాంగణం అన్నమాట. ఈ దీని మధ్యలో అమ్మవారి గర్భగుడి అయితే ఉంటుందన్నమాట. ఓకే, మరి ఇంతటితో మనం బాసర మెలుంపు అయితే తిరిగి వచ్చేసాము. ఇక ఇక్కడ నుంచి నేరుగా నిజామాబాద్కి వెళ్ళి ట్రైన్ ఎక్కాలన్నమాట. ఇదిగో చూసారా గోదారమ్మ. బాసరలో గోదారమ్మ వచ్చేటప్పుడు ఎంత సంతోషపడ్డానో వదిలి వెళ్ళేటప్పుడు అంతకన్నా ఎక్కువగా బాధేస్తుంది నాకు. సరస్వతి అమ్మవారిని అలాగే ఈ గోదారమ్మని వదిలి వెళ్ళేటప్పుడు ఏదో తెలియని బాధ అయితే మనసులో స్టార్ట్ అయిపోయింది. నిజం చెప్పాలంటే నాకు అసలు ఇంకో కొన్ని రోజులు ఉంటే బాగున్ను అనిపించింది. ఒక్కసారిగా ఆలోచిస్తే ఇంకా అక్షరాభ్యాసం చేయించడానికి కూడా ఎవరూ లేరనమాట. ఇంకా హర్షకి అయిపోయింది, పాపకు కూడా అయిపోయింది. కానీ ఒకసారిగా నిదానంగా ఆలోచించి అక్షరాభ్యాసం జరిగితేనే వెళ్ళాలా బాసర, మామూలుగా వెళ్ళకూడదా అని అనిపించింది. అప్పుడు కొంచెం ధైర్యం తోచి ముందుకైతే మనసు కదిలిందనమాట. ఆ ట్రైన్ చూసారా, మబ్బుల్లో నుంచి దూసుకుపోతున్నట్టుగా ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో, చాలా అందంగా ఉంది కదా సీనరీ. అక్కడ కొండను చూసారా, ఆ కొండని రెండుగా చీల్చారు. అక్కడ మధ్యలో రోడ్డు మార్గం నిర్మించడానికి అనమాట. ఇలాంటిది కాణిపాకం వెళ్ళేటప్పుడు కూడా నేను చూశాను, మళ్ళీ ఇక్కడ రెండోసారి చూస్తున్నాను అనమాట.
అక్కడ చూసారా ఎంత పచ్చగా కనిపిస్తుందో, ఆకాశం భూమి కలిసిపోయినట్టుగా చాలా అద్భుతంగా ఉంది కదా. నిజంగా తెలంగాణలోని నేను చూసిన ప్రతి ప్లేసు కూడా ఎంతో అద్భుతంగా మనసులో ఫీల్ అయ్యాను. వచ్చినప్పుడు సంతోషాన్ని, వెళ్ళేటప్పుడు జ్ఞాపకాలని మూటగట్టుకుని అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి ట్రైన్కి ఇంకా టైం ఉంది, అందుకని చెప్పేసి ఇంకా భోజనం చేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడ శాతవాహన హోటల్ అంట. నాకు పేరే చాలా అద్భుతంగా అనిపించింది. ఇంకా లోపల భోజనం ఇంకెంత అద్భుతంగా ఉందో అని చెప్పేసి భోజనం చేసి వెళ్దామని హోటల్కి అయితే వచ్చేసాము. శాతవా పురాణ చరిత్రలో ఎంతో పేరుగాంచిన పేరు అన్నమాట. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది ఈ హోటల్కి ఈ పేరు పెట్టడం. హోటల్ కూడా పేరుకు తగ్గట్టుగా చాలా ఘనంగా గొప్పగా ఉందన్నమాట. నాకైతే అనువనువు చాలా బాగా నచ్చింది. ఇక లోపలికి వెళ్ళి ఒక టేబుల్ అయితే బుక్ చేసుకున్నాం ఫ్యామిలీ మొత్తానికి సరిపడేటట్టుగా. ఇంకా లోపలైతే చరిత్రకు తగ్గట్టుగానే ఇక్కడ ఒక పెయింటింగ్ అయితే పెట్టారు. నిజంగా ఈ పెయింటింగు ఎంతో అద్భుతంగా ఉంది. ఒక్కసారిగా చరిత్రలోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ అయితే కలిగింది. బాసర నుంచి ఇంటికి వెళ్ళే వరకు నాన్ వెజ్ అయితే తినకూడదని అనుకున్నాము. అందుకని చెప్పేసి మా ఆయన వెజ్ మంచూరియా అలాగే ఫ్రైడ్ పన్నీర్ బిర్యానీ ఆర్డర్ పెట్టారు. ఇంకా పిల్లలకేమో ఫ్రెంచ్ ఫ్రైస్ ఏమో ఆర్డర్ పెట్టారనమాట. ఒకే టేబుల్లో మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని భోజనం చేయటం నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపించింది. మా ఫ్యామిలీని మొత్తం మీకు ఎప్పుడు పరిచయం చేయలేదు కదా, ఈ రోజు పరిచయం చేస్తాను. అగో అక్కడ కూర్చున్నారు కదా, ఆవిడ మా అత్తగారు, అలాగే ఆ పక్కన మా ఆడపడుచు, ఆ పక్కన మా ఆడపడుచు వాళ్ళ ఆయన, ఇంకా ఈ పాప, ఆ బాబు వాళ్ళ పిల్లలు. ఇక మా ప్రసన్న, హర్షబాబు, నేను, మా ఆయన, ఇంకా మాతో వచ్చిన నరేష్ అన్నమాట. మొత్తం అందరం ఒకే టేబుల్లో కూర్చొని భోజనం చేయడం నిజంగా నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఈ హోటల్ పేరుకి తగ్గట్టు అలాగే హోటల్కి తగ్గట్టు
భోజనం కూడా క్వాలిటీ, టేస్ట్ అద్రిపోయాయి. నిజంగా చాలా అంటే చాలా బాగుందన్నమాట.
ఇక భోజనం అయితే పూర్తి చేసుకుని శాతవాహన హోటల్ నుంచి ఇంకా నిజామాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇదిగో రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్కి రాగానే ఇంకా కారులో నుంచి లగేజ్ మొత్తం తీసేసుకొని కార్ పేమెంట్ మొత్తం సెటిల్ చేసేసి ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము లగేజ్ తీసుకొని. అదిగో నిజామాబాద్ రైల్వే స్టేషన్. ఇంకా రైల్వే స్టేషన్ లోపలికి అయితే వెళ్ళి ట్రైన్ అయితే ఎక్కేద్దాము. మేము నిజామాబాద్ రైల్వే స్టేషన్ లోపలికి రాగానే ట్రైన్ మా కోసమే ఆగి వెయిట్ చేస్తుంది అన్నట్టుగా పట్టాల మీద రెడీగా ఆగి ఉందన్నమాట తిరుపతికి వెళ్ళే ట్రైను. ట్రైన్ కదలడానికి ఇంకా టైం ఉందన్నమాట. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మనం ఎక్కవలసిన ట్రైన్ అన్నమాట. ఇంకా వెళ్ళి ట్రైన్ అయితే ఎక్కేద్దాము.
ఎలాగోలా ట్రైన్ అయితే ఇంకా ఎక్కేసామన్నమాట. మన సీట్లు ఎక్కడున్నాయో వెళ్ళి కూర్చుందామని చెప్పేసి ముందు మేము బుక్ చేసుకున్న సీట్ల దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదొక సీటు, అలాగే దీనికి పక్కనే ఆ పక్కనున్న సీటు, ఈ రెండు మాకు వచ్చాయన్నమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళకి అయితే మాకు పక్కనే అటువైపు వచ్చాయన్నమాట. ఇంకా ఎలాగోలా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా ట్రైన్ కదలడానికి అయితే టైం పడుతుందని చెప్పారు. మా ప్రసన్న ఆ ట్రైన్ గ్లాసులో నుంచి వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇంకా ట్రైన్ కదలడానికి టైం ఉంది అని చెప్పారు. అందుకని చెప్పేసి వచ్చేటప్పుడు నిజామాబాద్ స్టేషన్ని చూశాను ఒకవైపు, ఇంకోవైపు చూడలేదన్నమాట. అందుకని చెప్పేసి ట్రైన్కి పక్క వచ్చి మొత్తం రైల్వే స్టేషన్ చూద్దామని చెప్పేసి ఒకసారిగా చూశాను. నాకు కనుచూపు మేర వరకు ఒక్క మనిషి కూడా కనిపించలేదు. అక్కడ మనుషులు లేరా లేక నాకు కనిపించలేదని మళ్ళీ ఇంకోసారి కూడా చూశాను. అయినా కూడా ఎవరూ కనిపించలేదు. బహుశా నా కంటికి కొంచెం ప్రాబ్లం ఉంది, అందువలన కనిపించలేదో నిజంగానే అక్కడ మనుషులు లేరో నాకైతే తెలియట్లేదు. ఒకవేళ మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మెల్లిగా ట్రైన్ కదిలేసరికి అమ్మయ్యా అని ఊపిరి తీసుకున్నట్టుగా అనిపించింది. బాసర నుంచి వచ్చేటప్పుడు చాలా బాధగా అనిపించినా ట్రైన్ ఎక్కి ట్రైన్ కదిలేసరికి ఇంక ఇంటికి వెళ్తున్నాము అనే సంతోషం అయితే స్టార్ట్ అయింది. ట్రైను హైదరాబాద్కి అయితే చేరుకుంది. అదిగో అక్కడ చూసారా బిల్డింగ్లు, ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లు. ఒక విధంగా చెప్పాలంటే వాటిని చూసినంతసేపు ఆ బిల్డింగ్లు ఆకాశాన్ని అంటుతున్నాయేమో అన్నంత పొడుగున్నాయి. నాకు తిరుపతిలో మాది థర్డ్ ఫ్లోర్ అన్నమాట. థర్డ్ ఫ్లోర్ నుంచి చూస్తేనే కళ్ళు తిరుగుతాయి. అలాంటిది ఇవి ఎన్ని ఫ్లోర్లు ఎన్ని ఫ్లాట్లు ఉన్నాయో చూడండి. అంత హైట్ నుండి చూస్తే ఇంకేమవుతుందా పరిస్థితి అనే ఆలోచన అయితే స్టార్ట్ అయింది వీటిని చూడగానే. సెల్ ఫోన్ టవర్ లాగా ఎంత సన్నంగా ఎంత పొడుగ్గా కనిపిస్తున్నాయో చూడండి. ఇవి దూరానికి ఇలా కనిపిస్తున్నాయి, ఇంకా దగ్గరికి వెళ్ళి చూడాల్సి వస్తే నిజంగానే నాకు కళ్ళు తిరిగిపోతాయేమో అనే ఆలోచన అయితే స్టార్ట్ అయింది. చూసారా ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లో.
మనం దేన్నైనా మనసులో అద్భుతం అని ఫీల్ అయ్యామంటే అది మన మనసులో అలానే ముద్రించబడుతుందన్నమాట. నేనైతే ఈ బిల్డింగ్ని అలాగే ఈ కట్టడాలని మనసులో ఎంతో అద్భుతం అని ఫీల్ అవుతున్నాను. ఈ బిల్డింగ్ని చూసి మీకేమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ట్రైన్ ఎంత దూరం కదిలినా ఈ బిల్డింగ్లు అయితే అలాంటివి ఎన్నో వస్తూనే ఉన్నాయి. నిజంగా హైదరాబాద్ మహానగరంలో హైటెక్ సిటీ చూడవలసిందే, ఎంతో అద్భుతం. ఎప్పుడైనా వెళ్ళి ఖచ్చితంగా ప్రత్యేకంగా ఇవన్నీ చూడాలనే ఆశ అయితే కలిగింది వీటిని చూడగానే. ఇంతవరకు నేను హైదరాబాద్ చాలాసార్లు వెళ్ళాను, కానీ ఎప్పుడూ కూడా అంత ప్రత్యేకించి చూడడం అయితే జరగలేదు. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడాలి.
ఇంకా అవన్నీ చూస్తూ చూస్తూ ఒకసారి ట్రైన్ని కూడా చూద్దామని ఇలా వంగి అయితే చూడడానికి ట్రై చేశాను. నిజంగా నాకైతే కొంచెం టెన్షన్గా అనిపించింది. నేను దూరం నుంచి చూసినప్పటికీ అది కొంచెం నాకు ఏదో తెలియని టెన్షన్ అయితే కలిగించింది. ఇంకా చాలేరా బాబు బిల్డింగ్లు చూసిన కాడికి అని చెప్పేసి నేను ఇంకా వెనక్కి అయితే వచ్చేసాను. ఇంకా నా వల్ల కాలేదన్నమాట, కళ్ళు తిరిగినట్టుగా అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా నేను లోపలికైతే వచ్చేసి పడుకున్నాం అన్నమాట. ఇక తెల్లవారగానే ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి ఈ రోజైతే కొంచెం వేగంగానే పడుకున్నాం అన్నమాట. గుడ్ నైట్ అని మనసులో అనుకుని కాసేపు కూడా అయినట్టుగా లేదు, ఇంకా తిరుపతి అయితే చేరిపోయాము. ఇదిగో కాసేపట్లో తిరుపతి రైల్వే స్టేషన్లోని దిగుతున్నాం అన్నమాట. లగేజ్ మొత్తం తీసుకొని దిగడానికి రెడీగా స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ట్రైన్ స్టేషన్లో ఆగగానే లగేజ్ తీసుకొని కిందకైతే దిగేసాము. ఎలాగైతేనే తిరుపతికి అయితే చేరుకున్నాము. తిరుపతిలో అడుగు పెట్టగానే హమ్మయ్య అనే ఫీలింగ్ అయితే కలిగింది. తిరుపతి స్టేషన్ చూసారా, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు ఖాళీగా ఉండకుండా రద్దీగా ఉండే స్టేషన్ ఏంటంటే మన తిరుపతి స్టేషనే. చూసారా జనాలు ఎక్కడ చూసినా కుప్పలు తిప్పలుగా ఎలా ఉన్నారో. ఇంకా ఉదయాన్నే అయితే మరీ ఎక్కువగా ఉంటారు, ఎందుకంటే ఎక్కువ శాతం నైట్ ట్రైన్ ఎక్కిన వాళ్ళు తెల్లవారే దిగి దర్శనానికి వెళ్ళాలని అనుకుంటారు కాబట్టి జనాలు ఎక్కువగా వస్తూ ఉంటారనమాట. ఎలాగోలా ఈ క్రౌడ్నంతా క్రాస్ చేసి బయటకైతే లగేజ్ తీసుకుని పిల్లల్ని ఎత్తుకుని ఎలాగోలా నానా తంటాలు పడి బయటకైతే వచ్చేసాము. ఇదిగో స్టేషన్ బయటకు వచ్చిన తర్వాత ఓలాలో ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా ఆటో బుక్ చేసుకుని ఆటో అయితే ఎక్కేసి ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళడానికి దాదాపు పది నిమిషాలు పడుతుంది అంతే. తెల్లవారు ఆరైంది టైము. ఇంకో కాసేపట్లో ఇంటికి చేరుకోబోతున్నాము. అదిగో ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి రాగానే ఆటోలో నుంచి లగేజ్ దించుకొని పిల్లల్ని తీసుకొని ఎలాగోలాగా ఇంటికైతే చేరుకున్నాము. అదిగో మా ఆయన ఇంటి డోర్ తీస్తున్నారనమాట. ఇంకేముంది, ఇంటికి ఎలాగోలాగా బాసర ట్రిప్ అయితే దిగ్విజయంగా పూర్తి చేసుకొని వెళ్ళినప్పుడు ఎలా అయితే సంతోషంగా వెళ్ళామో అలాగే వచ్చినప్పుడు అంతే సంతోషంగా వచ్చామని చెప్పేసి ఒక్కసారిగా వెంకటేశ్వర స్వామికి నమస్కరించుకున్నాను. ఓకే, మరి ఇంతటితో అక్షరాభ్యాస ఘట్టం అయితే పూర్తయింది. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ బతుకు జట్కా బండి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదిగో అప్పుడే స్టార్ట్ అయిపోయింది.
Lakshmi Shiva Tirupati ఛానల్ని ఫాలో అవుతున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.